Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేపల ఫ్రై అయితే చేయబోతున్నాను. వీడియో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా కళాయిని పెట్టి ఆయిల్ అయితే వేస్తున్నాను. చేపల్ని నీట్గా కడిగి ఉప్పు, కారం, పసుపు కలిపేసి ఒక పావు గంట సేపు అయితే ఉంచుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేపలను అయితే ఇప్పుడు ఆయిల్లోకి వేస్తున్నాను. సిమ్లో పెట్టి చేపలను అయితే వేపుకోవాలి, లేకపోతే బేగా మాడిపోతుంది. ఇప్పుడు స్లోగా తిప్పుకోవాలి. వేగిపోయి ఇవైతే తీసేస్తున్నాను చూడండి. లాస్ట్లో తలకాయలు వేపుతున్నాను.
చేపలు వేపాక పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ రుబ్బు, కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత సరిపడా కారం వేస్తున్నాను. అలాగే ఉప్పు, పసుపు, మసాలా. అది వేగాక ఒక 2 రెబ్బల కరివేపాకు వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు వేసిన తర్వాత ఇందాక వేపి పెట్టుకున్న చేపలను అయితే వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చేపల ఫ్రై అయితే అయిపోయింది. చూసారుగా, ఎంతో రుచికరమైన చేపల ఫ్రై అయితే అయిపోయింది. ఈ చేపల ఫ్రై నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇది మనము అన్నంతో కూడా కలుపుకొని తినేటట్టుగా అయితే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.